నంద్యాల జిల్లా కొలిమిగుండ్ల మండలం అంకిరెడ్డిపల్లెలో ఓ బాలుడు ఆవేశంతో చేసిన పని ఆ ఇంట్లో విషాదాన్ని నింపింది.
నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British advanced pain clinic సంప్రదించండి 9807556789.
7వ తరగతి విద్యార్థి తన హెయిర్ కటింగ్ నచ్చకపోవడంతో మనస్తాపం చెంది ఇంట్లో ఫ్యాన్కి ఉరివేసుకొని ప్రాణాలు తీసుకున్నాడు. జుట్టు ఎక్కువైందని క్షవరం చేసుకోమని ఆ ఇంట్లోని అతని పెద్దమ్మ, పెద్దనాన్న చెప్పారు. కాస్త స్టైల్గా కటింగ్ చేయించుకొని బాలుడు ఇంటికి వెళ్ళాడు. అది నచ్చని అతని పెదనాన్న, పెద్దమ్మ మందలించి మళ్లీ క్షవరం చేయించడంతో మనస్తాపానికి గురై ఇంట్లో ఫ్యాన్కి ఉరి బిగించుకున్నాడు. ఈ బాలుడు తన చిన్న వయసులోనే తల్లిదండ్రుల్ని కోల్పోవడంతో పెద్దమ్మ, పెదనాన్న వద్ద ఉంటున్నాడు. సమాచారం తెలుసుకుని సంఘటనా స్థలాన్ని పరిశీలించిన పోలీసులు కేసు నమోదు చేసుకుని బాలుడి మృతదేహాన్ని పోస్టుమార్టం కోసం అనంతపురం జిల్లా తాడిపత్రి ప్రభుత్వాసుపత్రికి తరలించారు.
రెడ్డిపల్లి గ్రామంలో సిద్దిక్ బాషా అనే 14 సంవత్సరాల అబ్బాయి వాళ్ళ అమ్మ నాన్న చిన్నతనంలో నేను చనిపోతే వాళ్ళ పెద్దమ్మ దగ్గర పెరుగుతూ ఉన్నాడు. ఇతను 7th class చదువుతున్నాడు ప్రజెంట్. ఏదో హెయిర్ కటింగ్ సరిగ్గా చేసుకోలేదన్న ఉద్దేశంతో ఇంట్లో వాళ్ళు సరిగ్గా చేయించుకోమని చెప్పి మందలించింటే మనస్తాపం చెంది ఉరి వేసుకొని చనిపోయినారన్న ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసినాం. విచారణ చేస్తూ ఉన్నాం.